ఒకవేళ ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ప్రస్తుతం నువ్వు అనుభవించే సమస్య నీ శక్తికి మించిందా? నీ అప్పుల సమస్య నీ ఆదాయానికి మించిందా? నీ పిల్లల చదువు, నీ ఇంటి అద్దె, నీ కుటుంబ పోషణ నీ జీతానికి మించిందా? నిన్ను ఆవరించిన సమస్యలు నీ శక్తికి మించినవా? నా శక్తికి మించిన సమస్యలు నేను ఎదుర్కొంటున్నానయ్యా, నా వయసుకు మించిన సమస్యలు నేను ఎదుర్కొంటున్నానయ్యా, ఎలా ఛేదించాలో అర్థం కావట్లేదయ్యా, నలిగిపోతున్నాను, ఏడుస్తూ వచ్చావా? ఒక శుభవార్త. నీవారాధించే నీ దేవుడు, నీ ప్రక్కన నిలవబడే నీ దేవుడు బలపరాక్రమము కలిగిన దేవుడు, బలశూరుడగు దేవుడు. ఈ దేవుడు ఏం చేస్తారో తెలుసా? మించిన బలము గలవాని చేతుల నుండి నిన్ను విడిపించటానికి దేవుడు శక్తి కలిగిన వాడు. అవి నీ శక్తికి మించినవై ఉండొచ్చు, నేను కాదు అన్ను.